నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode twenty three స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రద్ధ వెంకట్ వాళ్ళు వెళ్ళగానే లోపలికి వచ్చి నెట్ ఆన్ చేసి ఓణి ఎలా కట్టుకోవాలో చూస్తూ నేర్చుకుంటోంది. దాదాపు వన్ అవర్ కష్టపడి చాలా చక్కగా లంగా ఓణి కట్టుకుంది. తనని తాను నిలువుటద్దంలో చూసుకుని ఓ మురిసిపోతూ, ఇప్పుడు విక్కీ నన్ను ఇలా చూస్తే ఏమంటాడు, చాలా బాగున్నాను కదా అని తనలో తానే మురిసిపోతూ గది బయటికి వచ్చి వాకిట్లో పనిచేస్తున్న సుబ్బులు దగ్గరికి వెళ్ళింది. సుబ్బులు, నేను ఎలా ఉన్నాను చూసి చెప్పు. అయ్య బాబోయ్, చిన్నమ్మగారు మీరేనా? ఎంత బాగున్నారండి, పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అంది సుబ్బులు. Thank you Subbulu, నిజంగా నాకు ఈ డ్రెస్ సూట్ అయ్యిందా? మీకే అమ్మగారు, మీకు ఏదైనా బాగుంటాది, మిలమిలా మెరిసిపోతున్నారు, హీరోయిన్ లెక్క ఉన్నారు. చిన్నబ్బాయి గారు మిమ్మల్ని ఇట్టా చూసారంటే వదిలిపెడతారా అండి నవ్వుతూ అంది సుబ్బులు. ఛీ పో సుబ్బులు, నేనెక్కడికి పోతానమ్మా, మీరే కొన్నాళ్ళకి ఇక్కడికి వచ్చి ఉండిపోవాలా నవ్వుతూ అంది. అవును, నానమ్మగారు ఏరి కనిపించట్లేదు? గుడికెళ్ళారమ్మా, మన ఊరి రామాలయంలో మీ మొదటి శుభలేఖ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించడానికి. ఓ అవునా, రావడానికి టైం పడుతుందా? వస్తారులే అమ్మా, మీరు లోపలికి వెళ్ళండి, ఎండ సుర్రుమంటోంది, అసలే మీరు సుకుమారం, ఈ ఎండకి కందిపోతారు అంటూ సుబ్బులు అటు ఇటు దొంగ చూపులు చూస్తోంది. నువ్వేంటి నాతో మాట్లాడుతూ అటు ఇటు చూస్తున్నావు? నిజం చెప్పు, ఎవరి కోసం చూస్తున్నావు? అట్లాంటిదేమీ లేదమ్మా, మీరు లోపలికి వెళ్ళిపోండి. కాదు, ఏదో ఉంది, చెప్పు సుబ్బులు. మరే మరే అదేమిటంటే, అమ్మో మీకు చెప్తే ఈ విషయం అందరికీ చెప్తారు, వద్దులే అమ్మా. నువ్వు అంతలా భయపడుతున్నావంటే ఏదో పెద్ద విషయమే, చెప్పు సుబ్బులు, నేను ఎవ్వరికీ చెప్పను. ఒట్టు ఒట్టు సుబ్బులు, ఏమిటి విషయం? మన సందు శివరా బడ్డీ కొట్టోడు ఉన్నాడు కదండి. ఆ అవును ఉంది, చిన్న కొట్టు ఒకటి ఉంది, చూశాను. ఆ ఆ కొట్టులో పనిచేసే అబ్బాయి పేరు శటకోపం. నిన్న నేను సెరుకులకు పోతే సటుక్కున నా చెయ్యి పట్టుకుని, సుబ్బులు నన్ను మనువాడతావా అని అడిగాడండి. నా గుండె జారిపోయిందమ్మగారు. మా అయ్య కాస్త దూరంలో అక్కడే బీడి కాల్చుకుంటూ ఉన్నాడు. వీడేమో నా చెయ్యి పట్టుకుని వదలట్లేదు. శటకోపం చెయ్యి వదులు, మా అయ్య చూస్తే నీ వీపు సాపు చేస్తాడు అంటూ నేను అరిచా. వాడు నా చెయ్యి వదల్లేదు. సుబ్బులు నిజం చెప్పు, నీకు నేనంటే ఇష్టమే కదూ? రోజు నువ్వు నన్ను దొంగ చూపులు చూడడం నేను చూస్తూనే ఉన్నాను అంటూ నన్ను ఆట పట్టించాడు. ఇక చేసేదేమీ లేక వాడి సెంప సెల్లుమనిపించా. పాపమండి వాడు నా వైపు బాధగా చూస్తూ నా చెయ్యి వదిలేశాడు. ఆ పొద్దు నుంచి నన్ను అస్సలు చూడటమే లేదు. నా మనసంతా అదోలాగా అయిపోయింది సిన్నమ్మాయి గారు. రోజు నేను ఈడ పని చేస్తానని తెలుసు. నా కోసం అటు ఇటు తిరుగుతా నన్నే చూస్తా ఉంటాడు. కానీ ఇప్పుడు అస్సలు ఇటు రానే రావట్లేదమ్మగారు, బాధగా మొహం పెట్టి చెప్పింది సుబ్బులు. ఓహో, సైలెంట్గా లవ్ స్టోరీ నడుపుతున్నావు అన్నమాట. సో నీకు కూడా అతనంటే ఇష్టమే కదా? సానా సానా ఇష్టం అమ్మగారు. కానీ మా అయ్య అస్సలు ఊరుకోడు. ఏ ఎందుకని? క్యాస్ట్ ఫీలింగా? ఏటమ్మగారు ఏమన్నారు? అదే సుబ్బులు, కులం పట్టింపు ఏమైనా ఉందా మీ నాన్నకి అని అడుగుతున్నాను. అట్లాంటిదేమీ లేదమ్మా. మా తాత మా అయ్య వాళ్ళందరిది ప్రేమ వివాహాలే. మరి నీకే నీ పెళ్ళికి ఎందుకు ఒప్పుకోడు మీ నాన్న? నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మా అయ్యకి తాగడానికి డబ్బులు ఎట్టా వస్తాయి? అందుకే ఆడు ఈ జన్మకి నాకు పెళ్ళి కానివ్వడు. అంటే నువ్వు కష్టపడి సంపాదించిందంతా మీ నాన్న తాగి తందనాలాడతాడా? అవునమ్మా, మా అయ్య సందేలయ్యేపాటికి సుక్క పడకపోతే మనిషిగాడు. వాడి చేతుల్లో డబ్బు పెట్టకపోతే నన్ను సావుగొట్టి సంపుతాడు. నాన్ సెన్స్! అసలు అతను నీకు నాన్నేనా? అయినా నువ్వెందుకు అతనికి డబ్బులు ఇవ్వాలి? కొడితే ఎందుకు ఊరుకోవాలి? పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా సుబ్బులు. అమ్మగారు, ఏదేమైనా ఆడు నాకు నాన్న. ఇప్పుడంటే మందుకు బానిస అయిపోయి అట్టా ఉన్నాడు గాని ఒకప్పుడు నన్ను సానా బాగా చూసుకునేవాడమ్మా. మా అయ్య ఏదో ఒకరోజు నా గురించి ఆలోచించకుండా ఉంటాడా అమ్మా? అప్పుడే చెప్తాను నాకు ఈ శటకోపంగాడంటే ఇష్టమని. సుబ్బులు, you are great. నీలో ఇంత బాధ ఉంచుకుని నవ్వుతూ నవ్విస్తూ ఉంటావు చూడు, రియల్లీ గ్రేట్. బాధలు ఎవరికుండవమ్మా, అందరికీ ఉంటాయి కదా. అలా అని బాధపడుతూ కూసుంటే ఎట్టాగా? నవ్వుతూ ఉంటే ఎంత బాధ అయినా సరే తగ్గిపోద్ది అమ్మగారు. ఏదేమైనా నాకు మా అయ్య, మా అయ్యకి నేను తప్ప ఎవరున్నాము? సుబ్బులు చెప్పేది వింటూ అలాగే ఉండిపోయింది శ్రద్ధ.
అలివేలు చేతికర్ర సహాయంతో చిన్నగా ఇంటికి చేరింది. బామ్మగారు, పూజ బాగా చేయించారా? అడిగింది శ్రద్ధ. శ్రద్ధ కట్టు బొట్టు చూసి, లక్షణంగా ఉన్నావమ్మాయి, పెళ్లికల వచ్చేసింది నీకు, పూజ బాగా జరిగింది అంటూ లోపలికి నడిచింది అలివేలు. అలివేలు తనకి కాంప్లిమెంట్ ఇస్తుంటే సుబ్బులు తననే చూస్తూ ఉండడం చూసి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళింది శ్రద్ధ. నానమ్మగారు, వెంకట్ వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుతుంది కదా? అవునమ్మా అవుతుంది, శుభలేఖలు అందరికీ ఇచ్చి రావాలి కదా. హా, నేను కూడా నా ఫ్రెండ్స్ అందరికీ కార్డ్స్ ఇచ్చి వస్తాను. మీకు ఏమైనా కావాలా? భోజనం పెట్టనా? అలివేలు కళ్ళజోడు సరిచేసుకుని చిన్ని వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వి, పర్వాలేదమ్మాయి, మాలో తొందరగానే కలిసిపోయావు. నాకిప్పుడు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళిరా. కోడలు పిల్ల వంట చేసింది కదా, నేను పెట్టుకుని తింటానులే. పొద్దుపోకుండా వచ్చేసేయి, వాళ్ళు వచ్చేసరికి ఇంట్లో ఉండాలి, సరేనా? ఏంటి బామ్మ, ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అయ్యింది, ఇంకా ఆకలి లేదు అంటున్నారు? అత్తయ్య గారు వెళ్తూ వెళ్తూ నాకు చెప్పి మరీ వెళ్ళారు అంటూ వంటింట్లోకి వెళ్ళి అన్నం వడ్డించుకుని తీసుకువచ్చింది శ్రద్ధ. నువ్వు కూడా తెచ్చుకో పిల్లా, నాతో పాటు తిని కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళు. సరే అంటూ శ్రద్ధ కూడా భోజనం తెచ్చుకుని అలివేలుతో కబుర్లు చెప్పుకుంటూ తింది. సరే బామ్మగారు, ఇంక బయలుదేరతాను. చూడు చిన్ని, త్వరగా వచ్చేయాలి, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఇంట్లో ఉండాలి. మళ్ళీ నా మనముడు నీకోసం ఎదురు చూస్తూ ఉండలేడు. అలాగే బామ్మ, త్వరగా కార్డ్స్ ఇచ్చి వచ్చేస్తాను. లవ్ you so much బామ్మ, నీ వల్లే ఇదంతా, thank you so much అంటూ అలివేలు బుగ్గపై ముద్దు పెట్టింది శ్రద్ధ. పిచ్చి పిల్ల అంటూ అలివేలు నవ్వుతోంది. బామ్మ, ఈ డ్రెస్లోనే వెళ్ళనా? నవ్వుతారేమో కదా. నీ మొహం, ఎందుకు నవ్వుతారు? లంగా ఓణీలో లక్షణంగా బంగారపు బొమ్మలాగా ఉన్నావు, వెళ్ళిరా. రియలీ thank you అంటూ నవ్వుతూ కార్డ్స్ తీసుకుని వెళ్ళింది శ్రద్ధ. తన ఫ్రెండ్స్కి, కాలేజీలో ప్రొఫెసర్స్కి, ప్రిన్సిపాల్కి, తనకి తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి కార్డ్స్ ఇచ్చి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది. అప్పటికే వెంకట్కి త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేసింది శ్రద్ధ. అయినా కాల్ లిఫ్ట్ చేయలేదు వెంకట్. ఏంటి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు? బిజీగా ఉన్నారేమో, లేకపోతే ఫోన్ సైలెంట్లో పెట్టేశారా? లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని ఫేస్ వాష్ చేసుకుని లోపలికి వెళ్ళింది. టీవీలో సీరియల్ చూస్తున్న అలివేలును చూసి, బామ్మగారు, విక్కీ వాళ్ళు ఏమైనా కాల్ చేశారా? అడిగింది శ్రద్ధ.
వచ్చావా అమ్ముడు? వాళ్ళ నుంచి ఎటువంటి కబురు లేదు, ఒక ఫోన్ కూడా రాలేదమ్మాయి. అవునా? నేను కాల్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయట్లేదు బామ్మగారు. మామయ్య గారి ఫోన్కి కూడా కాల్ ట్రై చేస్తున్నాను, ఎవరో ఒకరు లిఫ్ట్ చేయాలి కదా. కంగారు పడకమ్మాయి, వస్తారులే, కూర్చో, టీవీ సీరియల్ చూడు అంటూ అలివేలు టీవీ సీరియల్ చూస్తోంది. శ్రద్ధ తన పెళ్లి గురించి ఆలోచిస్తోంది. నమ్మలేకపోతున్నాను విక్కీ, అప్పుడే పెళ్లి రోజు వచ్చేస్తోంది. ఇంకా నాలుగు రోజుల్లో పెళ్ళి. నువ్వు నేను పెళ్లి పందిరిలో వేద మంత్రాల నడుమ ఊహించుకుంటేనే చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంది. పెళ్లి కూతురుగా నేను ఎలా ఉంటానో, నన్ను నువ్వు ఎలా చూస్తావో, నన్ను చూడగానే నీ కళ్ళు మెరుస్తాయి కదా. నాకు కూడా నిన్ను పెళ్లి కొడుకుగా చూడాలని అనిపిస్తోంది. జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పుడు ఒకరిని ఒకరు చూసుకుంటూ అబ్బా బావుంటుంది కదా, ఎప్పుడెప్పుడు ఆ క్షణాలు వస్తాయా అనిపిస్తోంది. వెంకట్ షాపింగ్ మాల్లో తన కోసం కొన్న వైట్ శారీ చూస్తూ తెగ సిగ్గుపడిపోతోంది శ్రద్ధ. విక్కీ, ఫస్ట్ నైట్ రోజు వైట్ శారీనే ఎందుకు కట్టుకోవాలి? నేను ఈ శారీలో ఎలా ఉంటానో, నువ్వు నన్ను ఎలా చూస్తావో చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా ఆ రోజు మన ఇద్దరికీ. అయినా అసలు ఏంట్రా నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఒక్క కాల్ కూడా చేయలేదు. ఈడియట్, రాగానే నీతో గొడవ పడతాను. ఎక్కడ ఉన్నావురా నువ్వు? ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతోంది శ్రద్ధ. చూస్తూ చూస్తూనే టైం సెవెన్ థర్టీ అయిపోయింది. కాలేజ్ నుంచి స్వప్న, షాపింగ్ మాల్ నుంచి వినయ్ ఇద్దరూ వచ్చేశారు. కానీ వెంకట్ వాళ్ళు మాత్రం రాలేదు. శ్రద్ధకి భయంగా అనిపిస్తోంది. వినయ్, నువ్వు ఒకసారి నీ ఫోన్ నుంచి ట్రై చేయవా? మీ అన్నయ్య వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంది శ్రద్ధ. ఆల్రెడీ చేస్తూనే ఉన్నాను వదినా, వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. స్వప్న, వినయ్, శ్రద్ధ అందరూ కాల్ ట్రై చేస్తున్నారు. టైం టెన్ అయ్యింది. ఈసారి అందరికీ డౌట్గా అనిపిస్తోంది, ఏదో అయ్యింది అని. వదినా, ఏమైందో తెలియదు కానీ ఖచ్చితంగా ఏదో జరిగింది. నేను వెళ్ళి చూసి వస్తాను. వినయ్, నీతో పాటు నేను వస్తాను అంటూ శ్రద్ధ కూడా వినయ్తో పాటు బయలుదేరింది. వినయ్, శ్రద్ధ బైక్ మీద బయలుదేరారు. వదినా, ఈ టైంలో నువ్వు నాతో రాకుండా ఉండాల్సింది. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో. మరేమీ పర్వాలేదు వినయ్, ఈ రోజుల్లో ఆడపిల్లలు అర్ధరాత్రి కూడా ధైర్యంగా తిరుగుతున్నారు. నాకేమీ భయం లేదు. నిజమే వదినా, కానీ ఈ రోజుల్లో కూడా కొన్ని కొన్ని చోట్ల దారుణాలు జరుగుతున్నాయి కదా. వినయ్, మాట్లాడకు. అసలే మీ అన్నయ్య వాళ్ళకి ఏమైందో అని నేను చాలా కంగారు పడుతుంటే ఇలా మాట్లాడి నన్ను ఇంకా టెన్షన్ పెట్టకు. శ్రద్ధ అలా అనడంతో సైలెంట్ అయిపోయాడు వినయ్. వినయ్ ఆల్మోస్ట్ అందరినీ ఎంక్వైరీ చేస్తున్నాడు.
చుట్టుపక్కల ఊర్లలో వెంకట్ వాళ్ళు ఎక్కడెక్కడ శుభలేఖలు పంచిపెట్టారో అక్కడక్కడికి వెళ్ళి తిరిగి తిరిగి నైట్ ట్వెల్వ్ అవుతూ ఉండగా రిటర్న్ అయ్యారు. వినయ్, మీ అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? నాకు ఎందుకనో చాలా భయంగా అనిపిస్తోంది. పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? నాకు కంగారుగానే ఉంది వదినా, మార్నింగ్ వరకు చూద్దాం వదినా. వినయ్ శ్రద్ధ వాళ్ళు వెళ్లే దారిలో ఒక బార్ దాటి వెళ్ళవలసి వచ్చింది. పోకిరీ వెధవలు శ్రద్ధ వైపు చూస్తూ, అరే పిల్ల ఏ ముందిరా, ఒక్కడే వెళ్తున్నాడు, ఆడిని అవతలికి లాగి పడేసి ఆ పిల్లని పట్టుకెళ్దాం అంటూ మాట్లాడుకుంటూ శ్రద్ధ వైపు చూస్తూ విజిల్స్ వేస్తూ బైక్ స్టార్ట్ చేసి ఫాలో అవుతున్నారు. వినయ్, మన వెనకాలే ఈ ఈడియట్స్ ఎందుకు వస్తున్నారు? కంగారు పడుతూ అంది శ్రద్ధ. వినయ్ వాళ్ళని అబ్జర్వ్ చేశాడు. బైక్ స్పీడ్ పెంచాడు. అందుకే వదినా నేను రావద్దు అని చెప్పాను, నువ్వే నా మాట వినకుండా నాతో బయలుదేరావు. కాలం ఎంతలాగా మారినా అవకాశం రాగానే మనిషిలో ఇలాంటి పశుత్వం మేలుకుంటుంది అంటూ వినయ్ చాలా స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. వెనకాలే నలుగురు పోకిరి వెధవలు విజిల్స్ వేస్తూ అల్లరి చేస్తూ వాళ్ళ వాళ్ళ బైక్స్ మీద స్పీడ్గా ఫాలో అవుతున్నారు. శ్రద్ధకి చాలా కంగారుగా అనిపిస్తోంది. వినయ్కి కూడా చాలా టెన్షన్గా అనిపిస్తోంది. ఇప్పుడు వాళ్ళ చేతికి చిక్కితే నేను ఒక్కడిని, వాళ్ళు నలుగురు, ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది చేసి తీరుతారు మనసులో అనుకుంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు వినయ్. నీ అయ్యా ఆగరా అరేయ్, దాన్ని దింపేసి నువ్వు ఎటన్నా పో, మా చేతికి చిక్కావో చస్తావు, ముందే దాన్ని దింపేసి పో గట్టిగా అరుస్తున్నాడు ఒకడు. ఏరా చెప్పేది చెవులకు ఎక్కట్లేదా, ఆగరా రేయ్ అంటూ బీర్ బాటిల్ స్పీడ్గా విసిరాడు ఒకడు. శ్రద్ధ వాళ్ళ పక్క నుంచి వెళ్ళి బీర్ బాటిల్ రోడ్డు మీద బల్లున పగిలింది. శ్రద్ధకి కాళ్ళు చేతులు ఆడట్లేదు, భయంగా అనిపిస్తోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. వినయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు గట్టిగా అరుస్తోంది. కాస్త ముందుకు వెళ్ళేసరికి ఐదారుగురు పోలీసులు అక్కడే ఉండడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బైక్ ఆపాడు వినయ్. వెనకే వస్తున్న పోకిరి వెధవల గురించి చెప్పాడు. పోలీసులను గమనించి వాళ్ళు అటు నుంచి అటే పారిపోయారు. శ్రద్ధ వినయ్ కాసేపు అక్కడే కూర్చుని ఊపిరి పీల్చుకున్నారు. టెన్ మినిట్స్ తర్వాత ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ అబ్జర్వ్ చేశారు. రోడ్డు మీద రక్తం, గాజు పెంకులు పడి ఉన్నాయి. చూస్తుంటే అక్కడ ఏదో యాక్సిడెంట్ జరిగిందని స్పష్టంగా అర్థమవుతోంది. శ్రద్ధ ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ ఏమైంది? భయంగా ఆ ప్రదేశమంతా చూస్తూ అడిగింది. యాక్సిడెంట్ జరిగిందమ్మా, మారుమూల ప్రాంతం కావడంతో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి లేట్ అయ్యింది. మేము ఇక్కడికి చేరుకునేసరికి ఆల్మోస్ట్ కారులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. కానీ యాక్సిడెంట్ అయిన వాళ్ళల్లో ఒక పాతికేళ్ల కుర్రవాడు కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు.
అతన్ని ఎలాగైనా బ్రతికించాలని వెంటనే హాస్పిటల్కి చేర్చాము. అప్పుడే అదే టయానికి ఇటువైపు ఒక కారు రావడంతో వాళ్ళని ఆపి వెంటనే ఆ అబ్బాయిని హాస్పిటల్కి చేర్చగలిగాము అంటూ ఆఫీసర్ చెప్తూ ఉంటే శ్రద్ధ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. పిచ్చెక్కినట్లు అనిపిస్తోంది. ఎవరు? ఎవరికి యాక్సిడెంట్ అయ్యింది? విక్కీ? విక్కీ కాదు కదా? ఆఫీసర్ మాటలు వింటున్న వినయ్కి కూడా కంగారుగా అనిపించింది. చాలా చాలా టెన్షన్ పడుతూ ఏ హాస్పిటల్ ముందుకు వచ్చి అడిగాడు. హాస్పిటల్ వివరాలు చెప్పగానే రా వదినా వెళ్దాం పిలిచాడు వినయ్. కానీ శ్రద్ధలో ఎటువంటి కదలిక లేదు. పిచ్చిదానిలా ఆ ప్రదేశమంతా చూస్తూ అలాగే ఉండిపోయింది. విక్కీ విక్కీ అంటూ ఏడుస్తూ అలాగే ఉండిపోయింది. వదినా రా వెళ్దాం. వద్దు వినయ్, నేను రాను. ఏంటి వదినా ఏమైంది? నువ్వు వెళ్ళిరా వినయ్, నేను వద్దు. అలా ఎలా వదినా, నిన్ను ఎలా వదిలేసి వెళ్తాను? మరేమీ పర్వాలేదు వినయ్, ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, నేను నారద్ గారికి కాల్ చేసి కార్ తెప్పించుకుంటాను. శ్రద్ధ కళ్ళల్లో కన్నీళ్లు ఆగట్లేదు. వినయ్ ఒక్క నిమిషం శ్రద్ధ వైపు చూసి భయపడుతోందని అర్థం చేసుకుని సరే వదినా టేక్ కేర్ అని పోలీస్ ఆఫీసర్తో కూడా ఒక మాట చెప్పి అక్కడ నుంచి బయలుదేరాడు. శ్రద్ధ ఫోన్ చేయడంతో అక్కడికి దగ్గరలో బ్రాంచ్ ఆఫీస్ నుంచి ఒక కారు వచ్చింది. మేడం ఎక్కడికి వెళ్ళాలి అడిగాడు డ్రైవర్. ఇంటికి తీసుకువెళ్ళు చెప్పి మౌనంగా మిర్రర్లో నుంచి శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తోంది. విక్కీ, విక్కీకి ఏమీ కాదు కదా? ఆ యాక్సిడెంట్ జరిగింది విక్కీ ఫ్యామిలీకి కాదు కదా? ఇదంతా నా వల్లే జరిగిందా? నాంచారమ్మ చెప్పినట్టు నేను నష్టజాతకురాలినా? విక్కీ లైఫ్లోకి వచ్చి తనకి ఇలాంటి పరిస్థితి తీసుకువచ్చానా? అవును, అదే నిజం. నేను దురదృష్టవంతురాలిని. అమ్మా నాన్న ఉన్నంతకాలం వాళ్ళ ప్రేమని గుర్తించలేదు. వాళ్ళు చనిపోయాక వాళ్ళ విలువ తెలుసుకున్నాను. కానీ వాళ్ళ ప్రేమను పొందే అవకాశం తిరిగి వస్తుందా? నా పెళ్ళి ఎంతో ఘనంగా చెయ్యాలని ఎన్నెన్నో కలలు కన్నారు. ఏరి కోరి దిలీప్ని సెలక్షన్ చేశారు. అమ్మ నాన్న ఉన్నప్పుడు అతను చూపించే ప్రేమ నిజమని నేను కూడా ఎంతో మురిసిపోయాను. పెళ్ళి ఇంకొక నెల రోజుల్లో ఉందనగా అమ్మా నాన్నకి యాక్సిడెంట్. అమ్మా నాన్న చనిపోయిన తర్వాత అతని నిజ స్వరూపం బయటపడింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, డబ్బు కోసం వేధించడం, అమ్మాయిలతో తిరగడం, అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని తెలుసుకుని వాడిని వదిలించుకోవడానికి చాలా ప్రయత్నించాను. నా వల్ల కాలేదు.
అప్పటికే అమ్మా నాన్న లేక సగం చచ్చిపోయిన నేను దిలీప్ హెరాస్మెంట్ భరించలేక ఆత్మహత్య చేసుకుందామనుకున్నాను. వెంకట్ నా జీవితంలోకి వచ్చాడు. నాలో ఎన్నెన్నో ఆశలు పుట్టుకు వచ్చాయి. నేను ఉన్నాను అంటూ భరోసా ఇచ్చాడు. ఇప్పుడు ఇప్పుడేమైంది? ఆలోచిస్తుంటే శ్రద్ధకి పిచ్చెక్కిపోతోంది. ఈవినింగ్ నుంచి విక్కీ దగ్గర నుంచి ఒక్క కాల్ కూడా లేదు. నాంచారమ్మ చెప్పింది నిజమే. నేను నష్టజాతకురాలిని. అమ్మా నాన్న చనిపోయారు. పెళ్లి పీటల దాకా వచ్చిన పెళ్ళి ఒక్కసారిగా ఆగిపోయింది. ఇప్పుడు నేను ఎంతో ప్రేమించిన వెంకట్కి లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. విక్కీకి ఏమీ అయ్యి ఉండదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ తనకు తెలియకుండానే గట్టిగా ఏడ్చేస్తోంది శ్రద్ధ. కార్ ఇంటి ముందు ఆగగానే గబగబా లోపలికి వెళ్ళిపోయింది. బెడ్రూంలోకి పరిగెట్టి దిండుని గట్టిగా పట్టుకుని ఏడుస్తోంది. శ్రద్ధ గబగబా రావడం, ఏడుస్తూ పరిగెత్తడం చూసి సీతమ్మకు కంగారుగా అనిపించింది. సిన్నమ్మగారు, ఏటైనాది? గబగబా పైకి వచ్చి లైట్ వేయబోయింది సీతమ్మ. లైట్ వద్దు సీతమ్మ. ఏటమ్మా చీకట్లో కూర్చుండావు, ఎందుకు ఏడుస్తుండావు? శ్రద్ధ తల నిమురుతూ అడుగుతోంది సీతమ్మ. సీతమ్మ, వెంకట్కి ఏమీ కాదు కదా? వెక్కి వెక్కి ఏడుస్తూ అంటోంది శ్రద్ధ. ఏం మాట్లాడుతున్నావమ్మా, అబ్బాయి గారికి ఏమవుతుంది? సీతమ్మ, నేను నష్టజాతకురాలిని కదా. అయ్యో, ఏమిటి ఆ మాటలు? ఏమైంది మీకు? ఆ నాంచారమ్మ మాటలు గుర్తు తెచ్చుకుని ఇలా ఏడుస్తుండారా? కళ్ళు తుడిచింది సీతమ్మ. లేదు, ఆంటీ కరెక్ట్గానే చెప్పారు. నా లైఫ్లోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది. నాకు ఈ పెళ్ళి వద్దు సీతమ్మ, నేను వెంకట్ని పెళ్లి చేసుకోను. అయ్యో, అవేం మాటలు అమ్మాయి గారు, రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నారు? నాకు పెళ్ళి వద్దు సీతమ్మ, పెళ్ళి వద్దు. విక్కీ బాగుంటే చాలు. వెక్కి వెక్కి ఏడుస్తోంది శ్రద్ధ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.